మాకు కలిగిన సిరి సంపదను తెలిపెదను, ఆలకించమనాయన.
ఆహా, ఎట్టి సిరి సంపదలు కలిగి ఉన్నాయమ్మా.
తెలిపద ఆలకించు బాబు.
అలాగే తల్లి.
అధికారమున గోవిందో గోవింద. ఏటానికి భూములుండాయి పాల్గొండలోన,
నానగిరిలోనా,
అవును ఎక్కడానికి ఏనుగులుండాయి పాల్గొండలోన.
నానగిరిలోనా,
ఎక్కిన ధనమే తొక్కిన ధనమే కొదవలేదు బాబు మా పాల్గొండలోన.
గోవిందా. అయ్యో పాల్గొండలోనా.
ధనధాన్యము దండిగా ఉంది పాల్గొండలోన, మన నగరిలోన.
అవునమ్మా.
బాబు మంత్రివర్య, అటువంటి మా పట్టణమున ఏలటానికి భూములున్నాయి, మాకు ఎక్కేదానికి ఏనుగులున్నాయి, సవాలు చేసిన గుర్రములున్నాయి.
అమ్మా, పట్టణమున వేలటానికి భూములున్నాయి, ఎక్కడానికి ఏనుగులున్నాయి, గుర్రాలున్నాయి.
మాకు ఎక్కినా తొక్కినా ధనధాన్యం సంపద చాలా దండి గురించి బాబు.
ఆహా, అబ్బా, మరి అవును తల్లి.
అంతటి మా రెడ్డి వారు ఈ పాల్గొండ పట్టణము ఎలా పరిపాలన చేస్తున్నో తెలుస్తున్నదా బాబు?
రెడ్డివారు ఆహా ఏ విధముగా పరిపాలిస్తున్నారు తల్లి?
మరి తెలియదు ఆలకించిన ఆయన.
అలాగని తెలుపమ్మా.
అధికారమున గోవిందో అవురా 33 గ్రామములకు మునుదూపు రెడ్డి, అవురా రెడ్డి.
గోవిందా. చిన్న
గోవింద 66 గ్రామములకు హక్కుదారుడమ్మా చిన్నాగి రెడ్డి.
అయ్యో చిన్న
హరిమతమున పుట్టినదురా చిన్నాగి రెడ్డి దేశాయ రెడ్డి.
గోవిందా. అరిమతము నా పుట్టినాడు రా చిన్న రెడ్డి దేశాయరెడ్డి.
రెడ్డి రెడ్డి దేశాయ రెడ్డి అని పేరు పొందినాడు పాల్గొండలోనా.
రెడ్డి రెడ్డి దేశాయిరెడ్డి అని పేరు పొందినాడే పాల్గొండలోనా.
బాబు మంత్రివర్య, అటువంటి మా రెడ్డి వారు 33 గ్రామములకు మునుచూపు రెడ్డి, 66 గ్రామములకు హక్కుదారుడు.
అమ్మా, రెడ్డివారు అవును తల్లి, గ్రామములకు హక్కుదారుడు రెడ్డి.
అటువంటి మా రెడ్డి హరిమతమున పుట్టాడు, హరిమతమున పెరిగాడు.
అవునమ్మా. ఆహా, పొద్దు పుట్టిన పట్టణమంతా మరి
ఏగిలెత్తిన పొద్దు పుట్టిన మా పాల్గొండ పట్టణమంతా గోవిందా నారాయణ అంటూ హరిని కొలుస్తున్నటువంటి హరికాపులం మేము.
సంతోషమైన తల్లి.
రెడ్లగ రెడ్లము, బడాయి కాపులము, పోకనాటి వంశమున పుట్టిన పోతిరెడ్లము.
ఆహా, వడాయి కాపులు. అవును తల్లి.
అటువంటి మీ నాయనకు నాకు బిడ్డలు ఎంతమంది తెలిసినా?
మా నాయనకు నీకు అదేదమ్మా, మా అమ్మను కాకుండా మా నాయన నిన్ను పెట్టుకో.
అవును బాబు.
మీ నాయన అంటే శ్రీరాములు కాదురా?
శ్రీరాములమ్మా.
అంతేనా?
మా నాయన ఏంటికయ్యా?
ఇంకా మీ అమ్మ మీ శ్రీరాములు ఎప్పుడు గొర్రెలు కాటికి పోతా అంటాడు ఐరాల్లా.
గొర్రెలు కాడికి పోతేనే మా నాయన అయిపోతాడా?
కాన చెట్టు కింద ఎప్పుడు పనుకుంటారప్పా.
అంటే ఎండకు తట్టుకోలేకలే.
ఓ అందుకేనా?
నువ్వు లేని ఫోన్ నువ్వు చెప్పించి నాకు ఇంక పోయి మా అమ్మని పిచ్చిలు పిచ్చిలు నరుకుతాను నేను.
పోన్లే మళ్ళీ 9వ దినం మాకన్నా ఉపాధి తెలుస్తుంది.
ఏంటికుంది ఎప్పుడో తెచ్చి ఎప్పుడు దినాలు కూడా కాచించుకోండి మో.
తింటివే బీచ్కాయలు కూర.
అయ్యా 3 గంటలు గంటల గంటలే అన్నమా.
ఏంటివే? సరే బాబు, అటువంటి మాకు కలిగిన సంతాన సౌభాగ్యం తెలిపదను ఆలోచించు నాయన.
ఎట్టి సంతాన సౌభాగ్యమున్న తల్లి.
అధికారమున గోవిందో మనము కరించను 6 మంది కొడుకులు కలిగారు, మాకు కొడుకులు పుట్టారు.
గోవిందా. అయ్యో పాలుగొండలోనా
6 మంది కోడాళ్ళ సంపద నాకు కలిగినది పాల్గొండలోనా.
అయ్యో 6 మంది కోడాల సంపాది నాకు కలిగినారే పాలిగొండలోనా.
గోవిందన గాయనంటూ రాజ్యమేలుతాము పాల్గొండలోనా.
గోవిందా గోవింద నారాయణమంటూ రాజమేలుదామే పాలిగొండలోనా.
బాబు మంత్రివర్య, అటువంటి మా గర్భవాసమున కులము చెప్పటానికి 6 మంది కుమారులు జన్మించారు.
అమ్మా గర్భవాసమున ఆహా 6 మంది కుమారులు జన్మించారు.
6 మంది కుమారులకు వివాహం చేశారు.
పెళ్లి కూడా చేసేసినవా?
ఓనైనా 6 మంది కోడాళ్ళు కూడా దగ్గరికి వచ్చారు.
అయ్యా కోడాన్లు కూడా వచ్చినారమ్మా.
నా కోడాళ్ళు చూసినా నువ్వా?
నాకేం పనమ్మా నీ కోడాన్లతో, నీతోనే సరిపోతుంది రోజు.
ఎప్పుడు నా పాడికార పడి చచ్చిండు. నేను చచ్చిపోతే మళ్ళీ నీకెవరు దిక్కు?
నేను వచ్చేస్తాను.
నా కోడాళ్ళు పరిచయం చేసుకో.
ఏమో నేను చూసినానా
ఇదనైనా నా పెద్ద కోడలు.
అయ్యమ్మ మూతి గుడ్డ పెట్టుకున్నాయమ్మా. పొల్లు వరుస బాగా పుట్టిందమ్మా కోడాలకే. కమ్మలేమో చేసిందంట
బేవర్స రెండో కోడలు చూడు ముసుకేసుకొని ఉంది.
ఆ పక్క.
కడబుట్టు కోడలు చూసినావా?
నాకేం పనిమ్మా
అయ్యో భూదే పట్లాడుతుంది నా కడబుట్టు కోడలా. దా అడుగుచ్చోని చూడు.
దేడా చిన్నది నిమ్మా
అందరికంటే చిన్నాయమ్మ.
పర్వాలే. పాల పండ్లు కూడా వచ్చినట్లు లేదే.
అయ్యి పసిబిడ్డరా,
నేలకి తడుపుతాంది కదమ్మా ఈ పక్క ఆ పక్క.
జ్వరం వచ్చింది నిన్న.
కోడాళ్ళకి ఒకరికి కూడా కమ్మలు లేవు కదమ్మా.
అయ్ నా భయానికి పెట్టుకుంటారు ఎవరు నా కోడాన్లో?
అంత భయమా?
లే
నువ్వేం భయంగా ఉండవు. అమ్మగారు కథ అయిపోయి వచ్చింది కదమ్మా.
నాకేం మా కోడాళ్ళకేమరే?
ఎంత వయసు
నా చిన్న కోడలు మాట్లాడొచ్చినాబా.
మనా?
పో. అవును
సరే బాబు, ఇంటి కలిగినటువంటి మా పాల్గొండ పరిపట్టమన ఒకటి కొదవన్నది నాయన.
ఆహా, ఏమి కొల ఉన్నదమ్మా?
మరి తెలిపత ఆలకించు బాబు.
అలాగనే తల్లి. మా మన్నోళ్ళేనా?
అధికారమున అవును బాబు.
అందుకే ఆ పాట పడుతుంది.
అధికారమున గోవిందు
గోవిందా కాదా?
గోవింద రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ
గోవిందా
శ్రీరామ రామ
రామ రామ ఓ రామ రామ ఓ రామ రామ శ్రీరామ రామ.
గోవింద కులముద్ధారింతను 6 మంది కొడుకులు కలిగారు.
అవునమ్మా. గోవిందా
మాకు కొడుకులు పుట్టారు.
కొడుకుల్లా కలిగారు.
కులం గోత్రమెత్తి పాడటానికి ఆడబిడ్డ లేదు. నాకు ఆడబిడ్డ లేదు.
గోవిందా
గోవింద అమ్మావాని పిలవటానికి ఆడబిడ్డ లేదు.
లేదే.
కన్యాదానము చేయటానికి ఆడబిడ్డ లేదు. నాకు ఆడబిడ్డ లేదు. పసుపు కుంకుమ ఇవ్వటానికి ఆడబిడ్డ లేదు.
నువ్వన్న తాగుదురా పాలు.
ఆడబిడ్డ లేదు.
అలబల లేదే.
ఆడబాల సంతానము పైన ఆతములుగా
ఆటపుట్ట బాబు
గోవిందా
గోవింద నారాయణ వైకుంఠవాస. బాబు మంత్రివర్య, ఇన్ని కలిగినటువంటి మా పాలుగుంట పరిపెట్టమన కులము చెప్పటానికి 6 మంది కుమారుల గర్భవతులు జన్మించారు.
మా పట్నమున చెప్పడానికి అవును తల్లి,
కులగోత్రం ఎత్తి పాడటానికి ఆడబాల సంతానము లేక మనమ్మును నాకు చాలా చింతకున్నది బాబు.
పాడడానికి లేక నేను కూడా చదవలేమా.
అయ్యే పెదాల మీద అయ్యే తుడిచినట్లేదు పండ్లు కథ మెచ్చుకుని నిందుర్రా.
నాకేడుపు వస్తే సీముడు వస్తుంది పో. పోయి గెజ్జి మీద గీక్కో.
కన్యాదానము చేసి పంపటానికి ఆడబాల సంతానము లేక మనమ్మును చింతగా ఉన్నది బాబు నాకు.
పంపడానికి లేక నేను కూడా చదవలేను. తుడుచుకునేసిలే నాకుంటావా పాయసము చిన్న
ఆడబాల సంతానము లేక మనమ్మును నాకు చాలా చింతకున్నది బాబు.
లేక ఆడబాళ్ళ సంతానం కొరకై ఏమైనా పూజలు నోములు వ్రతాలైనా వచ్చావు తల్లి.
అవును బాబు. బాబు మంత్రివర్య, నా గర్భవాతను కూడా ఆడపాలకి జన్మించాలని నా పాల్గొండల ప్రజలకు నేను చేసినటువంటి దానా ధర్మములు తెలిపేదను.
ఆహా, మరి
ఆలకించము నాయన.
ఇట్టి దాన ధర్మములు చేసినావమ్మా.
అధికారమున గోయిందు. అవునా మిడలు చూసి బాబులు రామ గోవిందనమ్మా
గోవిందా.
గోవింద తగ్గుల చూసి తిరువులు రామ కట్టించినది అమ్మ శీలమ్మ కొండమ్మ.
అవునమ్మా గోవిందా.
అమ్మ దేవి కొండమ్మ
చీమల కూర దగ్గర పోచ శీలమ్మ కొండమ్మ దేవి కొండమ్మ.
శీలమ్మ కొండమ్మ.
అయ్యో పాముల కూర పాలు పోసానే పాలుగుండలోనా శీలమ్మ కొండమ్మ.
అడుగు అడుగున అన్న సత్రంబులు కట్టించినది శీలమ్మ కొండమ్మ.
గోవింద. అయ్యో అడుగు అడుగు నా అన్న సతములు కట్టించినాది శీలమ్మ కొండమ్మ.
పాలు లేని పసి బిడ్డలకమ్మ పాలధర్మములు తనచేసినది.
గోవింద. అయ్యో పాలలని పసి బిడ్డల కల్లా పాలదానములే తన చేసినాదో.
పెండ్లి లేని పేద బ్రాహ్మణులకంతా పెండ్లి చేసినది శీలమ్మ కొండమ్మ.
గోవిందా.
పెళ్లి లేని పేద బ్రహ్మలకెల్లా పెళ్లి చేసినాది శీలమ కొండమ్మ.
కోటి దానంబులు చేసిన తల్లి ఆడబిడ్డ లేదు, నాకు ఆడబాల లేదు.
గోవింద. అయ్యో కోటి దానములు చేసిన గాని ఆడబాల లేదే, ఆడబాల లేదు.
బాపు మంత్రివర్య, నా గర్భవాసములు కూడా ఆడబాలిక జన్మించాలని నా పాల్గొండలో ప్రజలకు రై ఒరే కరీనా బట్ట కొట్టేస్త పరకు తీసుకుని నోట్లు నా వచ్చలో,
అమ్మా, ఆహా, జన్మించాలని ప్రజలకు వాడు ఎర్రోడమ్మా.
నీ ముచ్చు నోట్లు నా వచ్చలో
అయ్యా అంతంత మాటలు వద్దులే పాప.
కూర్చొని లేవు గమ్మని గాడిదన్నట్లుండవు మొండ నా బట్ట కొడత పడతా నా బట్ట నిన్ను
నన్నేళ్ళు కొట్టేది నువ్వా?
బట్ట
నన్ను కొట్టేది వాళ్ళు నడుచుకుంటే
నిన్ను కొడితే వాళ్ళు కుదురుకుంటారా?
ఏ కర్రోడ గమ్మునుండ్రు, నేను ఇంకా నాకు పడతాను అయ్యా.
బాబు మంత్రివర్య, నా గర్భవాసం కూడా ఆడబాలిక జన్మ ఈయన గలిగి పెట్టి చూడు.
మా ఈ చూడు ఆపనే రేపు స్కూల్కి అది వేసుకోబోతాడేమో, రేపు లీవ్ కదా అందుకో.
మిటలు చూసి బావులు తవ్వించాను, తగ్గులు చూసి చెరువులు కట్టించాను, సీమలకు చక్కెర పోపించాను, పాములకు పాలు పోపించాను, అడుగు అడుగున అన్నసత్రములు కట్టించాను.
మెట్లు చూసి బావులు తగ్గులు చూసి చెరువులు కట్టించావు, చీమలకు చక్కిరి. అవునమ్మా, అవును తల్లి.
ఇట్లా దిక్కులేని పసిబిడ్డలకు పాలధర్మములు చేస్తున్నాను బాబు.
ఏమ్మా వీళ్ళేం దిక్కులేనోళ్ళా?
వీళ్ళు పుడతానే వీళ్ళమ్మ నాయన గారు వెళ్ళిపోయారు నాయన.
ఎక్కడమ్మా?
ఎక్కడ పంజానికే.
దానికి బీందానికే చెప్పల్లా?
అప్పటి నుంచి నేను వీళ్ళందరికీ పాలిచ్చి పెంచుతాండ బాబు.
అయ్యా ఆ లెక్కలో నీకు 15 లీటర్లన్నా రాలి కదమ్మా.
బేవర్స్ నా బొట్ట పెట్టా 15 లీటర్లు దా ఈ ఎర్రగొట్టలు వేసుకున్నాడు కర్రీడు.
యప్పా
పద్దన గరుచుకుంటే సాయంత్రం వరకు ఇచ్చి పెట్టాడు.
అట్లాగానే ఉన్నాడమ్మా.
వాడు దాగడు, ఏరియా వాళ్ళని దాగడు.
అప్పుడే కమ్మ గుడ్డిచ్చినాడు, చేతిలోకి వజ్జిది వేసినాడు. బా అందుకే మో నువ్వు గొట్టం తీసేది దానికి కొడి ఏళ్ళు పెట్టుకొని ఇట్లా ఏందో ఒకటి ఉండాల నోట్లో.
ఇంతమందికి 15 లీటర్లు అయితే ఏమిరా? అంతేకాదు బాబు, అతి ముఖ్యమైన విషయం ఏమంటే దడ తెల్లకర్రలు సెట్ చేసుకున్నాడు చూడు, ఆ కుర్జీ కానుకోను లేదా అట్లా పెళ్లి లేని వాళ్ళకి రాత్రిలో రాత్రిలో పెళ్లి చేస్తాండ బాబు.
ఏమ్మా ఆ పిల్లోడా అట్లా వాళ్ళకైతే జయించలేమ్మా. యాళ్ళ పొగులు ముహూర్తాలు లేవా?
హేతనా బేవర్స పొగులు ముహూర్తాలు చేసి కొంపకాడ పచ్చని పందిలు పెట్టి పెళ్లి చేసే ఆడవాళ్ళు మగవాళ్ళు ఈ కాలంలో ఉండారు ఎవరా?
జై కృష్ణ ఉన్నట్టున్నాడు కదమ్మా. కాదు ఆ పిల్లడితో జై కృష్ణ ఉన్నట్టున్నాడే.
జై కృష్ణ కదా నవీన్
నవీనా
నగీన్.
గీక్కునేదా? పొగులు ముహూర్తాలు లేవన్నా?
ఈ కాలం కొంపకాడ పెళ్లి చేసే వాళ్ళు ఆడవాళ్ళు మగవాళ్ళు ఉండారా నైనా?
అయ్యమ్మా
ఇదేమూరురా?
ఏందో కుంట గుర్తుంది, బొమ్మల కుంట.
దొమ్మల కొంట, బొమ్మల కొంట. ఏం మీ అమ్మ మొగుడు చేసినాడు బొమ్మలేడా?
మా నాయన ఆడో ఖాళీ రిపీట్ తెచ్చింటే
బొమ్మల కొంట ఇంటి పెళ్లి కొడుకు, పంజాని ఇంటి పెళ్లి కూతురు, మధ్యలో ఏంటి మా మండపాలు ఉంటాయి.
కళ్యాణ మండపాలు.
ఆ కళ్యాణ మండపాలకు చేరుకుంటారు. ఆ 2 గంటలకు పైన 3 గంటలకు లోపల ముహూర్తం జరిగిపోతుంది.
అయ్యా
5 గంటలకు మీ మగానంత ఉప్మేస్తారు.
అయ్యా
6 గంటలకు అంత శోభనం జరిగిపోతుంది.
శోభనం ఉన్నా 1.5 నెలకట్లమ్మా.
1.5 నెలకంతా బిడ్డ. 1.5 నెలకటికరా మొన్న రాజీ 3 దినాలకు పుట్టింది.
అయ్యమ్మా బాగుండవు మే.
బాగుంటా.
అయ్యి నీ అమ్మ కొజ్జా నా కొడక, మన నెత్తిన రాయలు దింగ పుట్టినవారు నువ్వు. బాగుండమే, రేపు రా పంజాలు చేర్పించే సంతలో కొట్టుకుంది తప్ప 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 అని. ఈ అమ్మ ఈ పొద్దు మదనపల్లి అప్పుడే బ్యాంకు కాడికి వెళ్ళిపోయిందమ్మా. పువ్వులంతా ఎంత కలెక్షన్ చేసింది?
350 ఇచ్చా.
ఒకసారికైనా.
సరే బాబు, ఇన్ని కలిగినా.